Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మౌర్యుల అనంతర యుగానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. గ్రేట్ వాల్ ఆఫ్ చైనా నిర్మించిన రాజు ఎవరు? ఆన్సర్ షీ హుయాంగ్తి. సిథియన్లు ఎన్ని తెగలుగా విడిపోయి వలసలు వెళ్ళారు? ఆన్సర్ ఐదు తెగలుగా. భారతదేశంకు వచ్చిన సిథియన్లు ఏ తెగకు చెందినవారు? ఆన్సర్ టొకారీ తెగ. శకులలో మొట్టమొదటి వాడిగా ఎవరిని పరిగణిస్తారు? ఆన్సర్ మావూజ్. శకులలో మొదటి గొప్పవారు ఎవరు? ఆన్సర్ సహపానుడు. శాతవాహన రాజు గౌతమిపుత్ర శాతకర్ణి చేతిలో ఓడిపోయిన శకరాజు ఎవరు? ఆన్సర్ సహపానుడు. శకులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ రుద్రదామనుడు. రుద్రదామనుడు ఏ తెగకు చెందినవాడు? ఆన్సర్ కార్దమాక తెగ. భారతదేశంలో మొదటి సంస్కృత శాసనం అయిన జునాగఢ్ శాసనాన్ని వేయించిన శకరాజు ఎవరు? ఆన్సర్ రుద్రదామనుడు. శాతవాహన రాజులతో వివాహ సంబంధాలు జరిపిన శకరాజు ఎవరు? ఆన్సర్ రుద్రదామనుడు. జునాగఢ్ శాసనములో పేర్కొనబడిన తటాకం ఏది? ఆన్సర్ సుదర్శన తటాకం. సుదర్శన తటాకమునకు అశోకుడు, రుద్రదామనుడు, ఖారవేల కళింగుడు మరమ్మతులు చేయించారని ఏ శాసనం ద్వారా తెలుస్తుంది? ఆన్సర్ జునాగఢ్ శాసనం. ఉజ్జయిని నుండి శకులను తరిమివేసి విక్రమాదిత్య విక్రమ శకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఆన్సర్ క్రీస్తు పూర్వము యాభై ఎనిమిదవ సంవత్సరం. పార్థియన్లలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ గోండా ఫెర్నస్. గోండా ఫెర్నస్ కాలంలో జీసస్ క్రిస్ట్ యొక్క ఏ శిష్యుడు భారతదేశాన్ని సందర్శించాడు? Answer Saint Thomas. Saint Thomas ఎక్కడ హత్యకు గురయ్యాడు? ఆన్సర్ చెన్నైలోని మైలాపూర్ దగ్గర.
కుషానుల మొదటి రాజధాని ఏది? ఆన్సర్ పెషావర్ లేదా పురుషపురం. కుషానుల రెండవ రాజధాని ఏది? ఆన్సర్ మధుర. కుషానులు ఏ తెగకు చెందినవారు? ఆన్సర్ యూచి తెగ. కుషానులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ కనిష్కుడు. దేవపుత్ర, రెండవ అశోకుడు, సీజర్ చక్రవర్తి మొదలైన బిరుదులు ఎవరివి? ఆన్సర్ కనిష్కుడు. కనిష్కుడు శకయుగాన్ని ఎప్పుడు ప్రారంభించాడు? ఆన్సర్ క్రీస్తు పూర్వము డెబ్బై ఎనిమిదవ సంవత్సరం. కనిష్కుడు నాలుగవ బౌద్ధ సంగీతిని ఎక్కడ నిర్వహించాడు? ఆన్సర్ కుండలవనం. ఇది కాశ్మీర్లోని జలంధర్లో ఉంది. కనిష్కుడు ఆస్థానంలోని వసుమిత్రుడు రచించిన గ్రంథం ఏది? ఆన్సర్ మహావిభాష శాస్త్రం. బుద్ధ చరితమును రచించింది ఎవరు? ఆన్సర్ అశ్వఘోషుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.